హాయ్ హలో అండి, welcome back to Andhra Rajadhani property.
మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీలో ఎవరైతే మంచి రెంటల్ ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వారి కోసమే అనమాట అండి. ప్రాపర్టీ అనేది కేవలం 1,20,00,000 మాత్రమే అనమాట. దీనికి రెంట్స్ సుమారుగా మనకి 60 నుంచి 70 వేల దాకా రెంట్స్ అనేవి వస్తాయండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి ఈ వీడియోలో తెలియజేస్తాను. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ వన్ టౌన్ మార్కెట్లో మనకి కమర్షియల్ ఏరియాలో కమర్షియల్ ప్రాపర్టీ అనేది డైరెక్ట్ ఓనర్ సేల్గా సేల్కి అనేది వచ్చిందండి. ఇది G+1 building అనమాట. దీనికి సుమారుగా 60 నుంచి 70 వేల దాకా రెంట్స్ అనేవి వస్తాయండి. సో చూడొచ్చండి, చుట్టూ అంతా కూడా మంచి ప్రైమ్ లొకేషన్ అనమాట. అన్నీ కూడా మనకి కమర్షియల్ ప్రాపర్టీ అనమాట అండి. సో ఎవరైతే ఒక మంచి రెంటల్ ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వారి కోసమే అనమాట అండి ప్రాపర్టీ అనేది. నచ్చితే అస్సలు వదలమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ఇక్కడ గజం మార్కెట్ వాల్యూ అనేది సుమారుగా 3 లక్షల పైనే ఉందండి. ఇప్పుడు మనకి ఇది మొత్తంగా 44 గజాలు అనమాట. ఆ లెక్క మనం క్యాలిక్యులేట్ చేసుకున్నా కానీ 1,30,00,000కు వాల్యూ అనేది ఉందండి. కానీ ఇప్పుడు మనకి ఇది G+1 building తోటి కేవలం 1,20,00,000 ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందనమాట అండి ప్రాపర్టీ అనేది. సో ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే డైరెక్ట్ ఓనర్తోనే మీటింగ్ అనేది ఏర్పాటు చేస్తామండి. రేట్ ఏమీ ఫైనల్ కాదనమాట, రేట్ అనేది మనం మాట్లాడుకోవచ్చండి. ఇప్పుడు మనకి ఇది రన్నింగ్ రెంట్స్ అనేవి సుమారుగా 60 నుంచి 70 వేల దాకా రెంట్స్ అనేవి వస్తున్నాయండి. సో ఈ ప్రాపర్టీ కానీ నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిట్ కూడా చేపిస్తాం అనమాట. ఈ షాపు వెడల్పు వచ్చేసరికి మనకి 6.5 అడుగులు వస్తుందండి. లోతు వచ్చేసరికి 62 అడుగులు వస్తుంది అనమాట. సో ఈ మొత్తంగా 44 గజాల్లో దగ్గరుండి కట్టుకున్న G+1 building అనమాట అండి. సో ఈ ప్రాపర్టీ కానీ నచ్చినట్టయితే అస్సలు మిస్ చేసుకోమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.